ఫ్రెండ్స్ హాయ్. ఇవాళ పొద్దుగాల అయితే గోధుమలు మంచిగా కష్టపడి మా హస్బెండ్ కోసం అని తీసుకొని వచ్చాను. మీ అందరికి ఒక విషయం చెప్పాలా, మా ఇంటి వెనకకి డైరీ ఫామ్ పడ్డది. అంటే అవే బర్రెలు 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 అని అంటారు కదా. మీకు ఎవరికైనా మిల్క్ కావాలంటే, అంటే మా దగ్గర మిల్క్ చాలా బాగుంటాయి. మీకు ఎవరికైనా మిల్క్ కావాలంటే మాకు చెప్పండి. అంటే బిఫోర్ మా మిల్క్ అంటే మనకి అన్ని అవుట్లెట్లో అన్ని రేట్లలో ఉంటుంది. కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, దానికి ఎవరు ఏమీ అనుకోవద్దు. మా మిల్క్ది బోర్డు కూడా చూపిస్తాను. ఇక్కడ డైరీ ఫామ్ ఉంది. నా పేరు చెప్తే మనకి ఫైవ్ రూపీస్ అన్నా టెన్ రూపీస్ అన్నా తక్కువ చేస్తారు. ఎగ్జాక్ట్గా డైరీ ఫామ్ అయితే బాగుంది. మనకి దీని మీద నెంబర్ కనబడుతుందా? దీని నెంబర్ పైన కూడా అంటే వీళ్ళు ఆర్డర్ కూడా రిప్లై చేస్తారు. మనకి చిన్న పాల ప్యాకెట్ నుండి పెద్ద పాల ప్యాకెట్ వరకు అన్ని ఆల్ టు రేంజ్లో కూడా మనకి ఉంటాయి. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, కానీ ఈ ఇద్దరు అన్నలు అయితే చాలా కష్టపడతారండి. ఎందుకంటే వీళ్ళే పాలు పితుకుతారు. అంటే పాలు పితుకుతారు అంటారా, పాలు అంటే బర్రెల నుండి పాలు వీళ్ళే సొంతంగా సేకరించి అందులో చిటికేడు కూడా వాటర్ కలపకుండా ప్రజలకైతే మంచి పాలు అనేది గ్రోతింగ్ ఇవ్వాలని వీళ్ళ ప్లాన్. వీళ్ళ కొంచెము ఫేస్ అంటే కొంచెము చూపించలే, అంటే అన్నలు ఇద్దరు కింద ముఖం వేసుకున్నారు కదా, అందుకని చూపించలేను. అందుకనే ఇక్కడ నుండి వేరే వే వేరే వెహికల్స్ నుండి కూడా మన దగ్గరికి వచ్చి పాలు మరీ తీసుకొని వెయిట్ మిషన్స్ పాలు చెకప్ చేసుకొని మరీ చూసిపోతారు. చూడండి, మనకైతే ఇక్కడైతే ఆల్ అంటే పాలు అనేటివి వాటర్ కలపకుండా నీట్గా ఇస్తాం కాబట్టి మన దగ్గర ప్రతి ఒక్క ఎంప్లాయీస్ కానీ ప్రతి ఇప్పుడు మన గల్లీలో అందరు వచ్చి మా కాడ పాలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. మీకు ఎవరికైనా పాలు కావాలంటే స్క్రీన్ మీద బోర్డు అయితే చూపిస్తున్నాను కదా, చూసారు కదా, నెంబర్ కూడా కనిపిస్తుంది. ఇంకొకటి నా పేరు చెప్తే మీకు డిస్కౌంట్ కూడా లభిస్తుంది. ఓకేనా, బాయ్.